ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమ గురుభ్యో నమః. ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః. ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః. kalabhairava స్వామినే నమః. నా తల్లులకు, నా చెల్లెమ్మలకు, నా సోదరులకు శ్రీ బగలాముఖి మాత జయంతి శుభాకాంక్షలు. ఈ యొక్క అమ్మవారి యొక్క జయంతి వైశాఖ శుద్ధ అష్టమి అనగా మే 15వ తారీఖున వస్తుంది. ఈ యొక్క అమ్మవారిని ఆరాధించడం వల్ల, సులువుగా ఈ విధమైన జెండాను కట్టడం వల్ల సమస్తమైనటువంటి శత్రు బాధలు తొలగుతాయి. శత్రు స్తంభన దేవత ఈమె. అలాగే దుష్ట స్తంభన దేవత, కష్ట స్తంభన దేవత, కష్టం, దుఃఖం, దారిద్ర్యం, బాధ, గ్రహదోషం, అలాగే గుప్త శత్రుబాధ, ప్రత్యక్ష శత్రుబాధ, పరోక్ష శత్రుబాధ, ఈతి బాధలు, ఇటువంటి కష్టాలన్నింటినీ కూడా సంపూర్ణంగా తొలగించి సంపూర్ణమైనటువంటి ధనాన్ని, ధాన్యాన్ని, ఆరోగ్య సిద్ధిని ఇచ్చేటటువంటి దేవతయే బగళాముఖి దేవత. ముఖ్యంగా శత్రు స్తంభన దేవత, దుష్టగ్రహ స్తంభన దేవతగా ఆరాధన చేస్తూ ఉంటారు. ఆ రోజున 15వ తారీఖున మన గృహములో అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కోసము ఒక పసుపు రంగు 10 అంగుళాలు పొడవు, 10 అంగుళాలు వెడల్పు ఉన్నటువంటి ఒక పసుపు రంగు చతురస్రాకారములో ఒక చిన్న వస్త్రం తీసుకొని ఆ వస్త్రం పైన పచ్చకర్పూరము, జవ్వాదు కలిపినటువంటి మంచి కుంకుమల రోజు వాటర్ కలిపి దానిమ్మ చెట్టు పూలతో కానీ లేదా సన్నజాజి చెట్టు పూలతో కానీ హ్రీం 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 అని 3 సార్లు ఆ యొక్క అమ్మవారి యొక్క అక్షరాన్ని ఆ యొక్క వస్త్రం పైన రాసి ఆ వస్త్రం పైన మన ఇంట్లో ఉన్నటువంటి ఇప్పటికిప్పుడే మనము ఆ బగలాముఖి అమ్మవారి యొక్క చిత్రపటం తెచ్చి పెట్టుకునేటటువంటి అవకాశం ఉండదు. మన ఇంట్లో ఉన్నటువంటి రజశ్యామల అమ్మవారి చిత్రపటం కానీ లేదా వారాహి అమ్మవారి చిత్రపటం కానీ ఆ యొక్క వస్త్రం పైన ఉంచి ఆ వస్త్రానికి అమ్మవారికి పసుపు రంగు పువ్వులు, పసుపు రంగు అక్షతలతో అలంకరణ చేసి ఇక్కడ మనము పంచోపచార పూజను చేయాలి. గంధం, ధూపం, దీపం, పుష్పాలు, అలాగే చిత్రాన్నం, పులిహోర నైవేద్యంగా పెట్టాలి. అక్కడ అమ్మవారి యొక్క నామాన్ని చదువుతూ వస్త్రం పైన అక్షతలు, పసుపు రంగు అక్షతలు మాత్రము, పసుపు రంగు పువ్వులు ఉపయోగించి అమ్మవారి యొక్క మహామంత్రం జపం చేయాలి. ఓం హ్రీం బగలాముఖీం సర్వదుష్ట ప్రదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ అనేటటువంటి మంత్రం 5 మాలలు జపం చేయండి. ఈ మంత్రానికి ముందు వటుక భైరవ మంత్రం ఓం హ్రీం ఓం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ ఓం హ్రీం ఓం మమ రక్ష రక్ష. ఆ మంత్రానికి ముందు లక్ష్మీ గణపతి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. గణపతి మంత్రం 11 మార్లు, kalabhairava swamy వారి మంత్రం ఒక మాల, అమ్మవారి మంత్రం మీ శక్తిని బట్టి 3 మాలలు, 5 మాలలు, 10 మాలలు జపం చేసి అక్కడ వస్త్రాన్ని పూజ చేస్తూ పూజ అయిన తరువాత ఆ యొక్క వస్త్రాన్ని ఒక జెండాలాగా ఇంటి యొక్క సింహద్వారం పైన కానీ ఇంటి యొక్క ప్రధానంగా ఉండే సింహద్వారానికి బయటకు కనిపించేలా వేలాడదీయండి. ఇది శక్తినిచ్చేటటువంటి సంపూర్ణమైనటువంటి అభీష్ట సిద్ధినిచ్చేటటువంటి బగళాముఖి ధ్వజం, బగళాముఖి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగించేటటువంటి జెండా. ఆ జెండాను మీరు ఇంటి యొక్క గుమ్మానికి లేదా ఇంటి పై భాగాన కట్టండి. ఇది శక్తినిస్తుంది. ఒకవేళ ఆ మంత్రం మీకు కష్టంగా ఉంటే ఓం బ్రహ్మాస్త్రాయ విద్మహే దుష్ట స్తంభిన్యే చ ధీమహి తన్నో బగల ప్రచోదయాత్ ఈ మంత్రం కూడా జపం చేయొచ్చు. ఆ రోజున అఖండ గోదావరి నది తీరాన మన kalabhairava swamy వారి క్షేత్రంలో బగలాముఖి హోమం చేస్తున్నాము. ఈ హోమానికి నా తల్లులు, చెల్లెములు, సోదరులు ఎవరైనా సరే హాజరవ్వచ్చు. స్వయంగా అమ్మవారి మంత్రం జపం చేస్తూ ఆహుతులు కూడా సమర్పణ చేయొచ్చు. దీనికి ఏ విధమైన ఫీజులు, డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. కేవలం భక్తితో వచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. ఆ రోజు హోమం ఉదయం 6 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ హోమంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. ఆ రోజు మన kalabhairava swamy క్షేత్రంలో జరిగేటటువంటి హోమంలో స్వయంగా పాల్గొంటే చాలా మంచిది. ఒకవేళ స్వయంగా పాల్గొకపోయినా సరే ఈ కార్యక్రమం కిందన యజమాని, కుటుంబ యజమాని యొక్క పేరు, అలాగే కుటుంబ యజమాని యొక్క గోత్రము కింద కామెంట్లో తెలియచేయండి. కేవలం రెండే పేర్లు రాయడానికి ప్రయత్నం చేయండి. గోత్రము, పేరు మాత్రం రాయండి. అక్కడ మనందరికీ కూడా శుభం కలగాలని బగలాముఖి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత జీవితంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి దుష్ట శత్రు ప్రభావాలు సంపూర్ణంగా నశించి సుఖం సౌఖ్యం సంప్రాప్తించాలని హోమం చేయుటకు సంకల్పించడమైనది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనవచ్చు. ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు ఈ యొక్క హోమం నడుస్తుంది మన kalabhairava swamy వారి క్షేత్రంలో. ఆ రోజున అమ్మవారి యొక్క అంటే ఆ రోజు మన క్షేత్రంలో స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారికి ఒకవైపున వారాహి అమ్మవారు, అలాగే మరొక వైపు రాజశ్యామల అమ్మవారు కొలువు తీరి ఉన్నారు. మీరు ఆ రోజు క్షేత్రానికి విచ్చేసేటటువంటి వారు పసుపు రంగు పూలదండ తీసుకురావడానికి ప్రయత్నం చేయండి ఆ ఒక్క రోజున మాత్రమే. అలాగే అమ్మవారికి సంబంధించి మంత్రము మాత్రం ఖచ్చితంగా జపం చేయండి. ఆ రోజున మీరు మీ యొక్క గోత్రనామాలను అందరికీ కూడా మన క్షేత్రంలో ప్రత్యేకంగా ఒక పేపర్ ఇస్తూ ఉంటారు, స్వామివారి యొక్క మహామంత్రానికి సంబంధించిన పేపర్. ఆ పేపర్ పైన పూర్తిగా మీ గోత్రనామాలు రాసి అక్కడ ఉండేటటువంటి హుండీలో సమర్పణ చేయండి.